Hi friends, అందరికీ నమస్తే. Welcome to Om Mahadev enterprises. నేను మీ సదానందం యాదవ్. మేము సప్లయర్స్ కాదండి, డైరెక్ట్ ఓనర్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది పీవీసీ బ్రిక్స్ పెద్దపల్లి కరీంనగర్ బ్రాండ్ అండి. ఇటుక బట్టి ఓనర్ పేరు వచ్చేసి మాదాల వెంకన్న గారు. ఒరిజినల్ పీవీసీ బ్రాండ్ యొక్క ఓనర్ తను. ఇప్పుడు మార్కెట్లోకి చాలా రకాల లోకల్ బ్రాండ్స్ అందుబాటులోకి వచ్చాయండి. మీరు కొనే ముందు ఒకటికి రెండు సార్లు ఒరిజినల్ పీవీసీ బ్రాండ్ ఏది అనేది పరిశీలన చేసుకొని కొనుక్కోండి. మీకు ఒకవేళ ఒరిజినల్ పీవీసీ బ్రాండ్ ఇటుకలు కావాలనుకుంటే మా యొక్క ఫోన్ నెంబర్కు సంప్రదించగలరు. మా యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six five one five zero one three. ముఖ్యమైన విషయం అండి, కరీంనగర్ నుండి వచ్చే ప్రతి ఒక్క వెహికల్కు toll bills and G P R S tracking అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కరీంనగర్ యొక్క పీవీసీ బ్రాండ్ సౌండ్ విందాము.
సార్ దబాకా జోర్.
చూడండి ఫ్రెండ్స్, సొంత ఇల్లు అనేది ఒకనాటి కల కాదండి, వందేళ్ళ వైభవం ఉండేది. చూసి తీసుకోండి. Thank you for watching.